విచారసాగరం. భగవాన్ రమణ మహర్షి భక్తులలో ఒక భక్తుడి కొడుకు అకస్మాత్తుగా మరణించటంతో ఆ బాధను తీర్చగల సమర్థుడు రమణులే అని భావించి ఆయన వద్దకు వచ్చారు. రమణ మహర్షిని కొన్ని ప్రశ్నలు వేశాడు. ఆ ప్రశ్నలలో అతని బాధ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. రమణులు ఎప్పటిలాగా ఆత్మ గురించి విచారణ చేయమని, అసలు బాధపడుతున్నది ఎవరో తెలుసుకోమని సమాధానం చెప్పగా, ఆ సమాధానంతో ఆ భక్తుడు తృప్తి చెందలేదు. అప్పుడు రమణ మహర్షి, నేను ఇప్పుడు విచారసాగరం అనే కథ చెప్తా విను అంటూ చెప్పసాగారు. ఇద్దరు యువకులు వారు విదేశాలకు వెళ్ళి అక్కడ బాగా చదువుకొని డబ్బులు సంపాదిస్తామని వారి వారి తల్లిదండ్రులకు నచ్చజెప్పి విదేశానికి వెళ్ళారు. కొంతకాలానికి వారిద్దరిలో ఒకడు మరణించగా మరొకడు బాగా చదువుకొని మంచి జీవనం గడుపుతున్నాడు. కొంతకాలం గడిచింది. అక్కడ ఉండే వ్యాపారి తన స్వదేశానికి వెళ్తున్నాడని తెలుసుకొని తాను ఇక్కడ మంచి జీవనం గడుపుతున్నానని తన తల్లిదండ్రులకు చెప్పమని, వచ్చిన మిత్రుడు మరణించాడని అతని తల్లిదండ్రులకు చెప్పమని ప్రార్థిస్తాడు. బ్రతికున్నవాడి తల్లిదండ్రులకు తమ బిడ్డ మరణించాడని, చచ్చిపోయిన వ్యక్తి తల్లిదండ్రులకు తమ పిల్లాడు ఉన్నతమైన జీవనం గడుపుతున్నాడని పొరపాటుగా తప్పుడు సమాచారం చేరవేస్తాడు. దాంతో జీవించి ఉన్నవాడి అమ్మా నాన్నలు తీవ్రంగా బాధపడుతుంటారు. మరణించిన వాడి తల్లిదండ్రులు తమ పిల్లాడు ఎప్పటికైనా తిరిగి వస్తాడని సంతోషంగా కాలం గడుపుతుంటారు. నిజానికి ఈ తల్లిదండ్రులు ఇద్దరూ తమ పిల్లలను చూడనే లేదు. కానీ ఒకరు సంతోషపడుతున్నారు, ఒకరు ఆవేదన చెందుతున్నారు. మనం కూడా అంతే. మనం మన మనసు చెప్పినవన్నీ నమ్మేస్తాం. అందుకే ఏది లేదో అదే ఉన్నదని, యథార్థానికి ఏది ఉన్నదో అదే లేదని భావిస్తాం. మనం మనసు మాట వినకుండా హృదయంలోనికి ప్రవేశించి అక్కడున్న పుత్రుని చూసుకుంటే ఇక బయట ప్రత్యేకంగా పిల్లలను చూసుకొని ఆనందించవలసిన అవసరం లేదు.
అన్నారు రమణ మహర్షి. ఈ కష్టాలు, బాధలు, సంతోషాలు, బంధాలు, బంధుత్వాలు మొదలైనవన్నీ మనసుకే కానీ ఆత్మకు కావు. ఆత్మయే చిదానంద స్వరూపం. ఆత్మ గురించి తెలుసుకుని ఆత్మస్థితిలో ఉండగలిగితే మనల్ని ఏవీ బాధించలేవు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.